హాయ్ హలో గాయస్, మీకోసం అయితే గంగా ఎపిసోడ్ గురించి వచ్చేసానండి. ఇంకైతే గంగా వాళ్ళ నాన్న అంత్యక్రియలు అయితే జరిగిపోయాయి కదా, తన గంగానైతే ఇంటికి తీసుకొచ్చడం జరుగుతుంది. ఇంకా గంగని అందరూ చూసి అయితే ఇంకా గంగని అడుగుతూ ఉంటారు, నక్లెస్ దొంగతనం చేసావా అని చెప్పి నిలదీసి తనైతే అంతా వెతుకుతూ ఉంటారు. అప్పుడే జడ్జి గారు వచ్చి అయితే తనైతే చాలా కోప్పడిపోతారు. అసలు ఏంటి మీరు చేసే పని, తన దీనమైన స్థితిని చూసారా, అసలు వాళ్ళ నాన్న పోయారు కదా, తన అంత్యక్రియలు చేసి గంగ వచ్చింది అని చెప్పి చెప్పతారు. ఇంకా చెప్పడంతో సాగర్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. గంగ డల్గా అయిపోయింది ఎందుకు అని చెప్తే అప్పుడు వాళ్ళ అన్నయ్య చెప్తాడు, తన్ని మనం దగ్గర తీసుకోవాలి అని చెప్పి. ఇంకా అయితే సాగర్ అయితే వెళ్ళి గంగతో మాట్లాడతాడు. నువ్వేం బాధపడబాకు, నీ ప్రతి దాంట్లో నేను తోడుంటాను అని చెప్పి చెప్తాడు అనమాట. ఇంకా చెప్పి తనకైతే ఒక చిన్న లాలీపాప్ని ఇస్తే ఇంకా ఇద్దరు సంతోషంగా అయితే ఉంటారనమాట. ఇంకైతే తను గంగా అయితే నిద్రపోతుంది. ఉదయం లేయంగానే ఒక పని మనిషిని పని పని మనుషుడు ఉంటాడు కదా, తన్ని చూసి అయితే వాళ్ళ నాన్న అనుకుంటుంది. ఇంకా వాళ్ళ నాన్న జ్ఞాపకాలు చిన్న చిన్న తనకైతే గుర్తొస్తూనే ఉంటాయి కదా, ఎంతైనా తండ్రి కాబట్టి. ఇంకా సాగర్ని అయితే స్కూల్కి వెళ్ళాలని చెప్పి వాళ్ళ అమ్మ అయితే స్కూల్కి వెళ్ళాలని చెప్పి రెడీ చేపిచ్చేస్తుంది. ఇంకా లాయర్ గారు డ్యూటీకి వెళ్ళడానికి అయితే రెడీ అవుతూ ఉంటారు. గంగ అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే బామ్మగారు చూసి, నువ్వు స్నానం చేసావా, నీకు చేయడానికి బట్టలు ఉన్నాయా అని చెప్పి తనకైతే బట్టలు ఇస్తుంది. కుట్టుకో అని చెప్తుంది. సరే అని చెప్తారు. అప్పుడే ప్రభ అని చెప్పి ఎంట్రీ అవుతుంది. ప్రభ అంటే తను సాగర్ వాళ్ళ అత్త అనమాట. తనే గొడవలు తగిలిస్తూ ఉంటుంది, అక్కడివి ఇక్కడికి అట్లా అని చెప్పి మోసుకొస్తుంది అనమాట. ఇంకా బామ్మ దగ్గరికి వచ్చి అందరు చెప్పుకుంటున్నారు, ఊర్లో ఒక విధవ మహిళను అయితే తీసుకొచ్చారు, అనాథ మహిళని అని చెప్పి అందరూ అంటున్నారు అని చెప్తారు. ఇంకా తన అత్త వాళ్ళ కొడుకు వచ్చి గంగని చాలా అవమానిస్తాడు. ఇంకా తనని పడేస్తాడు కూడాను. తనైతే అసలు బాధిస్తాడు, తను చాలా బాధపడిపోతుంది. ఇంకైతే తనకు సూది దారంతో కుట్టుకోవడం బట్టలు అయితే తెలి తెలియదు కాబట్టి ఇంకా పని అయినా తనకి నేర్పిస్తాడనమాట. ఇంకా సాగర్ వచ్చి, నువ్వు బాధలో ఉన్నావు కదా, నువ్వేం బాధపడపాకు, మా అత్త కొడుకు ఇట్లా అన్నాడని చెప్పి నీకోసం అయితే నేను టాయ్ కార్ని తీసుకొచ్చాను అంటుంది. కానీ తనకైతే నాకేం దయతో ఇచ్చేది ఏది వద్దని చెప్పి తనైతే కోప్పడుతుంది అనమాట. తనకైతే సంగీతం అంటే ఇష్టము, సో పాటలు వస్తుంటే సంతోషపడిపోతుంది. ఇంకైతే ఆ సాంగ్స్ని అయితే వింటూ ఉంటుందన్నమాట. తను కూడా ఒక చిన్న పాటనైతే పాడుతుంది. ఇంకా సాగర్ నువ్వు బొమ్మ ఇస్తావన్నావు కదా, ఇంకా ఇవ్వలేదు ఏంటి అని చెప్పి వాళ్ళ అన్న చెప్తాడు. చెప్పడంతో గంగ తీసుకోలేదు అని చెప్తాడు. ఇంకా అది వాళ్ళమ్మ చెప్తూ ఉంటుందన్నమాట జడ్జితో, ఏంటంటే ఇంకా తను గంగ చిన్నపిల్లే కాబట్టి మనం చూసుకోగలము, కానీ వయసు పెరిగే కొద్దీ ఆడపిల్ల కాబట్టి తను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంటుంది. ఇంకా సాగర్ అయితే గంగకి చెప్పి వెళ్తాడనమాట, నువ్వైతే లంచ్ పీరియడ్లో వచ్చేసి క్రికెట్ తీసుకో గేమ్ ఆడుకుందాము అని చెప్తాడు. ఇంకా ఎట్లయినా తను దొంగతనంగా వెళ్ళాలని చెప్పి వెళ్ వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఇంకా తను లా పోయిన లాకెట్ అయితే అయితే దొరికిపోతుంది. పని మనిషి కింద పడేయడంతో ఆ లాకెట్ని గంగనే ఇచ్చేస్తుంది అనమాట.
ఇంకైతే గంగా ఎట్లయినా వెళ్ళాలని చెప్పి పా వెళ్ళాలని చెప్పి ప్రయత్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుంది. కానీ ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి అయితే తన్ని కూర్చోబెట్టడం జరుగుతుంది బామ్మగారు. తర్వాత అయితే లంచ్ పీరియడ్ అయితే కొట్టేస్తారు. సాగర్ తన ఫ్రెండ్స్ తొందరతో చెప్తాడనమాట, గంగా వస్తుంది, మేము గేమ్స్ ఆడుకుంటాం, లంచ్ పీరియడ్లో వెళ్ళిపోతాం నేను స్కూల్ నుంచి అంటాడు. ఇంకైతే ఇంకా రాలేదు ఏంటి అని చెప్తుంటారు. అప్పుడే తనైతే గంగా అయితే తన చీర మిది మీద నుంచి చీరలు కట్టి ఇంకైతే తను తాడు నుంచి దిగుతుందనమాట, తాడులా కట్టి అట్లా దిగేసి తనైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడే లంచ్ పీరియడ్ అయితే పూర్తయిపోతుంది కదా. ఇంకా సాగర్ అయితే లోపలికి వెళ్ళిపోతుంటూ ఉంటాడు. అప్పుడే సాగర్ని పిలిపి పిలిచి ఇంకా సాగర్ వచ్చేసారంటే ఏమి ఇంత లేట్ అయిందంటే నేను తాడు సాయంతో దిగి వచ్చానన్నమాట అని చెప్పి చెప్తుంది. అంటే అవునా, చ భయపడలేదా అంటే భయం వచ్చింది, కానీ ఇప్పుడు నేను ధైర్యంగా ఉన్నాను కదా అందుకే భయం వేయలేదు అంటుంది. ఇంకా ఇద్దరు పారి పరిగెత్తుకొని స్కూల్ నుంచి బయటకు వచ్చేసి ఇంకైతే ఇద్దరు క్రికెట్ ఆడడానికి అయితే పరిగిస్తూ ఉంటారు. ఇంకైతే ఇద్దరు క్రికెట్ ఆడుతుంటారు. గంగ చెప్తూ ఉంటుంది టైం అయిపోతుంది ఇంటికి వెళ్ళాలి అంటే, లేదు ఇంకా ఆడుకుందాం అని చెప్పి అట్లే ఆడిపిస్తూ ఉంటాడు అనమాట సాగర్ అయితే. తర్వాత ఇద్దరు అయితే గేమ్స్ అయిపోయిన తర్వాత అయితే ఇంటికి వెళ్ళడానికి ఇంకా వెళ్ళాలనుకుంటూ ఉంటారు. అప్పుడే అయితే దొంగ అయితే ఆ గంగ దిగిన తాడుతో సాయంతో పైకి వెళ్ళి ఇంకా సాగర్ వాళ్ళ అమ్మనైతే గాయపరిచి వెళ్ళిపోతాడు. దొంగ అని చెప్పి అందరు పరిగిస్తూ ఉంటారు. గంగ వాళ్ళ అమ్మకి గంగ వాళ్ళ సాగర్ వాళ్ళ అమ్మకైతే గాయమవుతుందన్నమాట. ఇంకా వాళ్ళ నాన్నని జడ్జిని పంపించేసి డాక్టర్ని తీసుకొస్తారు. ఇంకైతే ఇంకా పోలీస్ని తీసుకొచ్చి వాళ్ళు మాట్లాడాలని చెప్పి పోలీస్ని పిలిపిస్తారు. చివరికి తెలుస్తుంది ఆ తాడు సహాయంతోనే దొంగ పైకి ఎక్కాడని చెప్పి. ఆ తాడు ఎవరు కట్టారంటే గంగ కట్టుంటుంది అని చెప్పి అనుకుంటారనమాట. అప్పుడే గంగని సంగ సాగర్ వచ్చి సాగర్ అయితే ఫస్ట్ నువ్వు వెళ్ళు తర్వాత నేను వస్తా అంటాడు. సా గంగ అట్లనే వెళ్తుందనమాట. ఇంకా గంగ మీద అందరూ కోప్పడిపోతారు. గంగ చాలా బాధపడిపోతూ ఉంటుంది. సాగర్ మాత్రం నోరు తెరిచి కూడా ఏమీ అనడు అనమాట. గంగ కూడా చెప్పదు. ఇంకైతే వాళ్ళ అన్నయ్యకైతే అర్థమైపోతుంది. కానీ లాయర్ గారు అయితే చాలా కోప్పడిపోతారు. అసలు నేను చెప్పింది అమ్మ అమ్మ చెప్పింది నిజమే, నేను ఎందుకని ఇంట్లో తెచ్చుకున్నాను అని చెప్పి అట్లా చెప్పడంతో గంగకి ఏడుపు అయితే ఆగదు. ఇంకైతే చాలా బాధపడిపోతుంది. ఇంకా చివరికి గంగని ఆ జడ్జి గారు ఇంట్లో ఉంచుతారో లేకపోతే ఇంట్లో నుంచి పంపించేస్తారో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి. మీకు గార్డెనింగ్ గంగా ఎపిసోడ్స్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మీకు మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Okay, bye bye.